మన ఆంధ్రప్రదేశ్లో మా పాలకొల్లు మండలంలో మొదటిసారిగా పిఎం విశ్వకర్మ కిట్ అండి, మిషన్ అండి, 4 బాక్సులు అండి. మా ఊర్లో నాకు ఒక్కదానికే వచ్చిందండి. చాలా సంతోషంగా ఉంది నాకు. మరలా ఇంకొకటి ఏంటంటే పక్క గ్రామంలో అయితే 4 వచ్చినాయండి, ఇంకొక పక్క గ్రామంలో అయితే 2 వచ్చినాయి. మొత్తం టోటల్గా 7 వచ్చినాయండి. మా ఊర్లో అయితే నాకు ఒక్కదానికే వచ్చిందండి. ఇవి 4 బాక్సులు వచ్చినాయండి. 4 బాక్సుల్లో ఏమున్నాయనేది నాకు తెలీదు. ఇక్కడ నేను పోస్ట్ ఆఫీస్లో ఉన్నానండి, తీసుకోవటానికి వచ్చాము. నాకు ఈరోజు ఉదయమే ఫోన్ చేశారు, తీసుకోవటానికి వెళ్ళాము. చూసారా, 4 బాక్సులు అయితే ఉన్నాయండి ఇక్కడ. అందరికీ ఇవి ఏంటంటే అడ్రస్తో సహా క్లారిటీగా మనకి మిస్ అవ్వకోకుండా మన అడ్రస్ అంటించేసి మరి పంపించారండి. 4 బాక్సుల్లో ఏమున్నాయనేది అన్బాక్సింగ్ వీడియో అనేది చేస్తానండి. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఇక్కడ నేను తీసుకోవటానికి వచ్చానండి. ఇక్కడ ఒక వీడియో చేస్తున్నాను. అలాగే వాషింగ్ మిషన్స్ 3 వచ్చినాయండి. ఆ 3 కూడా మా పక్క గ్రామంలో ఒకరికి వచ్చిందని తెలిసిందండి. ఇంకేంటంటే మేము మొత్తం అందరము తీసుకోవటానికి వెళ్ళామండి. మొత్తం ఏడుగురిని తీసుకోవడానికి ఒక వ్యాన్ పురమాయించుకున్నామండి. ఇదిగోండి ఈ 4 బాక్సులు ఉన్నాయి కదా, ఇది నా కిట్ అండి ఇది. మరలా ఏంటంటే వ్యాను పురమాయించుకున్నామండి. వ్యాన్ కిరాయి అయితే 300 అడిగారు, 200కు అడిగాము మొత్తం ఏడుగురము, కానీ 300 చేసుకున్నారు. అలాగే ఈ బాక్స్లో ఏంటంటే 18 ఐటమ్స్ ఉంటాయని చెప్పారండి. ఇదిగోండి మాకు ఇది పేపర్ మీద సైన్ చేయించుకున్నారండి. 18 ఐటమ్స్ మేము తీసుకున్నాం అనేసి మనం సైన్ చేయడం అండి. ఆ 18 ఐటమ్స్ ఏమైతే ఉన్నాయో నేను వీడియో అన్బాక్సింగ్ వీడియో అనేది పెడతానండి. మీలో ఎవరికైనా అన్బాక్సింగ్ వీడియో కావాలంటే చిన్న కామెంట్ అనేది చేయండి. సరే, వీడియో ఎలా అనిపించింది చూస్తున్నారు కదా. Washing machines A type of washing machines అనేది నాకు తెలియదు, కానీ వాషింగ్ మిషన్స్ అయితే 3 వచ్చినాయండి. అక్కడ పోస్ట్లో ఆఫీస్ దగ్గర మేము ఉన్నాం కదా, అక్కడ వాళ్ళు చెప్పారు మీ ఊర్లో ఒకరికి ఒకటి వచ్చింది అనేసి. ఓకే అండి, చూస్తున్నారు కదా, మీకు వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయండి. ఇక్కడ పోస్ట్ ఆఫీస్ దగ్గర తీసేసుకున్నామండి. ఇక్కడ ఓటీపీ అయ్యి చెప్పాలి అన్నీ చెప్పేసి తీసుకుని వెళ్ళిపోతున్నామండి. మేమైతే వ్యాన్ పురమాయించుకున్నామని చెప్పాం కదండి. మా ఇంటి దగ్గరికి వ్యాన్ కిరాయి అయితే 300 తీసుకున్నారండి. అంటే అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి 300 అండి. 200కి అడిగాము, కాకపోతే ఒప్పుకోలేదండి. సరే అండి, మీకు అన్బాక్సింగ్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి ప్లీజ్.